హాయ్ అండి, జై శ్రీరామ్. దీపారాధనలో ఎన్ని ఒత్తులు వేయాలి అనే సమస్య చాలామందిని వెంటాడుతుంది. సమస్య అని ఎందుకన్నానంటే, దీపారాధన ఒత్తులు వేసేటప్పుడు చాలామంది అయ్యో ఒక ఒత్తు వేసారేంటండి, లేదా ఐదు ఒత్తులు వేస్తే మంచిది కదండి, ఇలా చెప్పి అసలు విషయాన్ని తెలుసుకోకుండా అనేక అపోహలకి గురవుతున్నారు. అలాగే దీపారాధన మధ్యలో ఆగిపోతే ఏం చేయాలి, అది ఏదో పెద్ద దోషం, దానివలన అశుభం జరుగుతుంది అని చెప్పేసి అనేకమైన మూఢాచారాలని విస్తృతంగా ప్రచారంలో ఉంచారు. దీపారాధన చేసేటప్పుడు కుంది శుభ్రంగా తోముకోవాలి. పాత మిగిలిపోయిన ద్రవ్యం అంటే నూనె కానీ నెయ్యి కానీ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తీసేయాలి. అలాగే మనం వెలిగించిన ఒత్తి ఏదైతే ఉందో అది కాడ ఉండిపోతుంది. వెలిగిపోయి ఆరిపోయిన తర్వాత, అంటే ఘనం అయిపోయిన తర్వాత పూర్తిగా అది మాడిపోవడం కానీ, అంటే ఒత్తి అయిపోవడం కానీ, లేదా కొద్దిగా ఉండిపోవడం కానీ జరుగుతుంది. దాన్ని మళ్ళీ మళ్ళీ ఎగదోసి కొత్త నెయ్యి వేసి కూడా దీపారాధన చేయకూడదు. ఇలా దీపారాధనకి జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా. ఇక ఆవు నెయ్యి సర్వశ్రేష్టము అని చెప్పబడింది. కార్తీక పురాణ మహాత్మ్యంలో కూడా దీపారాధన విశిష్టం చెప్పబడుతుంది. ఇక సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్హినా యోజితం ప్రియం అని, దీపారాధనని సాధ్యం త్రివర్తి సంయుక్తం, ఒక ఒత్తే వే వేసేలాగా మూడు ఒత్తులు కలయిక అయ్యేలాగా చేయమని చెప్పారు. అంటే రెండు ఒత్తులు విడివిడిగా కాకుండా మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ వర్తిని దీపారాధన చేయాలి. ఇలా త్రివర్తి సంయుక్తం అని సింగిల్గా ఉండే ఒత్తుల్ని మూడు ఒత్తులుగా తీసుకుని వెలిగించడం వలన మనకి సాక్షిభూతంగా ఆ దీపం నిలబడి మనం చేసే వైదిక కార్యక్రమాల పట్ల సాక్షిగా నిలబడుతుంది అని, అలాగే లక్ష్మీనారాయణ స్వరూపంగా దీపారాధన కొనియాడబడుతోంది అని మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. దయచేసి దీపారాధన విషయంలో ఈ జాగ్రత్తలు పాటించండి. ఒక్క ఒత్తే ఒక్క కుందికి వేయడాన్ని చూసుకోండి. దీపారాధనలో ఎక్కువగా మనం అలంకారం చేసుకోవాలంటే విరివిగా కుందులు కొనుక్కుని వాటి వాటి కుందుల్లో ఒత్తులు వేసుకుని ఎక్కువ దీపాలను పెట్టడానికి ప్రయత్నించండి. ఒకే కుందులో ఐదారు ఒత్తులు వేసి అస్తమానం నెయ్యి అయిపోవడం, ఈ పూజ మీద భక్తి కన్నా ఆ నెయ్యి ఎప్పుడైపోతుందో ఆరిపోతుందేమో, దానివల్ల అశుభం కలుగుతుందేమో అన్న టెన్షన్ ఎక్కువైపోతుంది. జై శ్రీరామ్.